కొద్ది రోజుల్లోనే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, రెండు గదులు ఇల్లు కార్యక్రమాన్ని లిస్టు శాంక్షన్ చేసి పనులు చేసేటువంటి కార్యక్రమం కూడా మొదలవుతుందని ఈ పిప్పిరి గ్రామ ప్రజానికం ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకొక లక్ష రూపాయలు అదనంగా వారికి యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు కూడా ఇస్తా ఉన్నాం. ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది ప్రతి రూపాయి కూడా అర్థవంతంగా ఖర్చు కావాలి, అది ప్రజలకే ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు మేము ఎదుర్కొన్నటువంటి, మాకు చెప్పినటువంటి సమస్యల సమాధానంగా ఆనాడు మాటిచ్చాము రాష్ట్ర ప్రజలకి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని చెప్పాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయటమే కాదు, గ్రూప్ వన్ పరీక్షని ఒక్క పేపర్ కూడా లీక్ కాకుండా ఈరోజు పరీక్షలు నిర్వహించి ఈ రాష్ట్ర ప్రజలకు చూపించాం. ఇప్పటికే కేవలం మూడు నెలల్లోనే కేవలం మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలను అందించాం. మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి ప్రాసెస్లో పరీక్షలు నిర్వహించి కొద్ది రోజుల్లోనే నియామక పత్రాలు అందించే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. Group one, group two, group త్రీకి సంబంధించి, అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలకు సంబంధించి, సింగరేణి కాలనీస్లో ఉద్యోగాలకు సంబంధించి, ఇతరత్ర శాఖల్లో ఉన్న ఉద్యోగాలకు సంబంధించి సంవత్సరం మొత్తం ఏ తారీఖు నాడు ఏ పరీక్ష జరుగుతుందో, ఏ తారీఖు నాడు ఏ నోటిఫికేషన్ వస్తుందో స్పష్టంగా మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో స్పష్టంగా జాబ్ క్యాలెండర్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ప్రకటించాం. ఆనాడు మాటిచ్చి వెళ్ళాం. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోతున్నటువంటి ప్రతి సందర్భంలో నన్ను ఈ ప్రాంత ప్రజానికం అడిగారు, చిక్మాన్ ప్రాజెక్ట్ మా చిరకాల వాంఛ, దీన్ని పూర్తి చేయండి అని. కుత్పి ప్రాజెక్ట్ మా చిరకాల వాంఛ, దాన్ని మొదలుపెట్టండి, పూర్తి చేయండి అని. త్రివేణి సంగమం కావాలని అడిగారు, పులిమడుగు వాగు ప్రాజెక్టు కావాలని అడిగారు. కొమరం భీం అడా దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు సంబంధించి కాలువలు పూర్తి కాకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్నాం, దాన్ని పూర్తి చేయండి అని అడిగారు.
మిత్రులారా, నేను పాదయాత్ర సందర్భంలో మీరు చెప్పినటువంటి ప్రతి మాటని నాకు ఇప్పటికి కూడా అవి చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి. నా కళ్ళకు కనపట్టినట్టుగా ఆ దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు ముప్పై రెండు రోజులు ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే నేను నడిచాను. నడిచిన ప్రతి అడుక్కి నా ఒంట్లో శక్తి నశిస్తూ ఉంటే మీరందరూ కలిసి మీ శక్తిని నాకు శక్తిగా మార్చి నన్ను నడిపించారు. నడిపించినటువంటి సందర్భంలో నేను విన్న ప్రతి మాటని ఆ రోజు మాట ఇచ్చాం. తిరిగి మీరు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రండి, తెచ్చి మళ్ళీ మీరు వచ్చి మా భూమికి సంబంధించిన పట్టాలు ఇచ్చి మా చేయి పట్టుకొని మా దగ్గరుండి మా భూమిలో తీసుకొని వెళ్ళి మాతో దగ్గరుండి మీరు అరక కట్టించి మా భూమి దున్నించాలని చెప్పి నా చేతిలో చేసి వాగ్దానం తీసుకున్నారు ఆ రోజు. అందుకే మీకోసమే ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వచ్చాం. వచ్చి మాట మర్చిపోం, తప్పనిసరిగా మీ భూములు మీకే ఇస్తాం, పట్టాలు ఇస్తాం. ఆ పట్టాల ద్వారా ఆ భూమిలోకి మిమ్మల్ని చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి నడిపించి మీ భూమిని దున్నిస్తాం, పంట పండిస్తాం, ఆ పంటకు కావలసిన రుణాలు ఇస్తాం, నీటి వసతులు కూడా కల్పిస్తాం. గిరిజనులే కాదు, గిరిజనేతల సోదరు కూడా అనేక మంది కలిసి వారి సమస్యలు కూడా చెప్పారు. చెప్పినట్టుగానే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం ధరణి పైన ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ ఈరోజు పూర్తిగా స్టడీ చేస్తా ఉంది. కడెం వాగు పైన పిప్పిరి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని అడిగారు. దాదాపు నలభై ఐదు కోట్లతో పిప్పిరి లిఫ్ట్ ఇరిగేషన్ని శాంక్షన్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నడుస్తూ ఉంటే చాలా సందర్భాల్లో చాలామంది సోదరులు, గిరిజన సోదరులు కలిశారు, మేశ్రం వంశస్థులు కూడా కలిశారు, గుడికి తీసుకెళ్లారు, నాగోబా జాతర జరిగేటువంటి దేవాలయం తీసుకొని వెళ్ళి పూజలు చేసి ఆశీర్వదించి పంపించారు. ఆ చూసిన ప్రతి సమస్యకి పరిష్కారం చేయటం కోసం మీ అందరి ఆశీర్వచనంతో కాంగ్రెస్ పార్టీ నాకు ఉప ముఖ్యమంత్రితో పాటు ఆర్థిక శాఖని, ప్లానింగ్ శాఖని, చివరికి ఎనర్జీ అంటే బొగ్గుబాయల శాఖని కూడా నాకే ఒప్పచెప్పింది. అనేక మందితో, అనేక చోట్ల అనేక మందితో నేను ఆ రోజు మాట్లాడుతూ ఇక్కడే నిద్రించిన గ్రామాలు ఉన్నాయి. సాధ్యమైనంత మేరకు ప్రతి గ్రామాన్ని ఎక్కడెక్కడైతే నేను బస చేశానో ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తాను. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్లు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.